హలో నమస్తే, నేను మీ యాదగిరి, మీరు వింటున్నారు Yadi Talks. ఫ్రెండ్స్, గియాల్టి ముచ్చట ఏంటంటే, నేను ఏడుపాయల జాతరకు వచ్చిన. ఈ జాతరలో దర్శనం అయిపోయింది. పైన గుడి పైకి పోయినా, పైన గుట్ట పైకి పోయినా, ఇంకా పైన ఒక ముని తపస్సు చేసిన ఒక పుట్ట ఉంది. అక్కడున్న ప్రదేశాన్ని కూడా చూసినా. అక్కడి నుంచి ఇంకా పైకి పోయి ఈ చుట్టుపక్కల 7 పాయలు, అంటే ఎక్కడెక్కడ నుంచి 7 దారాలుగా నది పారుతుందో వాటినన్నింటిని కూడా పైనుంచి చూసి లాస్ట్కు చివరికి అంతా అయిపోయింది. దర్శనం చేసుకున్నా, ప్రసాదం తీసుకున్నా. ఆ నుంచి తిరుగు ప్రయాణానికి బయలుదేరే క్రమంలో ప్రస్తుతము ఇదొక పాయ, 7 పాయలలో ఇదొక పాయ. ఇక్కడ నుంచి మనం దారిలో నుంచి హైదరాబాద్ నుంచి మినిమం ఇక్కడికి 93 నుంచి 95 కిలోమీటర్లు వస్తుంది మాకు. మేము బోడుపల్లి నుంచి ఇక్కడికి వచ్చిన 95 కిలోమీటర్లు వచ్చింది. 95 కిలోమీటర్లు ప్రయాణం చేసి వస్తే ఏడుపాయల గుడి ఇక్కడ ఉంటుంది. ఇది అక్కడ నుండి మనం వచ్చే దారిలో నేషనల్ హైవే నుంచి వచ్చేటప్పుడు 3 బ్రిడ్జిలు వస్తాయి. 3 పాయలు అంటే 3 నదులు వారుతున్న బ్రిడ్జిలు వస్తాయి. ఇది ఒక మూడో బ్రిడ్జ్. ఇది మూడో బ్రిడ్జి నుంచి ఇక్కడికి వస్తాము. ఇక్కడికి వచ్చి దీని గుడి వెనుక భాగంలో ఇంకా 4 పాయలు ఉంటాయంట. ఈ మొత్తానికి ఇది 7 పాయలుగా ప్రజల నోళ్ళలో, ప్రజల భక్తి శ్రద్ధలతో ఇక్కడ అమ్మవారు పూజింపబడతారు. ఇప్పుడు నేను చూపిస్తున్నది ఇది ఒక పాయ. ఇలాంటి 7 పాయలు ఉంటాయంట. మొత్తానికైతే దర్శనం అయిపోయింది. ఇక్కడ ఉన్న పరిస్థితులను, ఇక్కడ ఉన్న పరిసరాలను అన్నింటినీ నేను అవగాహన చేసుకొని నేను కంక్లూజన్కి వచ్చిన తర్వాత నేను చెప్పాల్సిన ఒక విషయం అయితే ఖచ్చితంగా నేను చెప్పగలుగుతా. మనకు హైదరాబాద్ నుంచి 92 కిలోమీటర్లు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని మేకపోతులు, కోళ్ళు వాటితోటి అమ్మవారికి బలి ఇచ్చి ఆ తర్వాత ఇక్కడ చేసుకునేది తాగడము, తినడము, ఎంజాయ్ చేయడం, ఇంకా అంతే. ఇక ఆ మేకలను, గొర్రెలను అక్కడ తీసుకుపోయి లేక వాటిని జడి తిప్పించి వాటిని అమ్మవారికి సమర్పించి ఆ తర్వాత వాటిని కట్ చేసి ఇక మంచిగా వండుకొని ఇక చెప్పాల్సిన పని లేదు. మందు గిందు అన్నీ ఎంజాయ్గా తాగడానికి, తాగి తిని ఎంజాయ్ చేయడానికి ఏడుపాయల జాతర ఎక్కువగా ఇక్కడ నేను పరిస్థితులను బట్టి చూసినప్పుడు ఎక్కువగా అదే కనిపిస్తున్నాయి. చుట్టుపక్కల అన్ని చిన్న చిన్న కాటేజీలు ఉన్నాయి, చిన్న చిన్న ఫంక్షన్ హాల్ ఉన్నాయి. ఆ ఫంక్షన్ హాల్, టెంట్లు, చిన్న చిన్న గుడిసెలు ఉన్నాయి. వాటిని అన్నింటినీ కిరాయికి ఇస్తారు. వాటిలల్లో వండుకొని తినడం, ఎంజాయ్గా తాగి తిని ఎంజాయ్ చేయడం. అట్లాగే బోనాలు కూడా సమర్పిస్తారు. బోనాలు సమర్పించిన వాళ్ళు బోనము ఏ మొక్కుంటే ఆ మొక్కు మొక్కుకుంటారు ఇక్కడ. ఇంకొక విచిత్రం ఏంటంటే ఈ ఏడుపాయల జాతరలో ఈ చుట్టుపక్కల ఉన్న గుట్టలన్నీ ఉన్నాయి. ఆ గుట్టల ఎట్లున్నాయంటే ఒక రాయి మీద ఒక రాయి, ఒక రాయి మీద ఒక రాయి పేర్చినట్టుగా కనబడుతుంది. అది మనిషి పేర్చినట్టుగానే ఉంటుంది, కానీ అది ప్రకృతి సహజంగా ఏర్పడ్డ కొండలు, రాళ్ళు. అయితే ఈ ఏడుపాయల జాతరకు వచ్చిన వాళ్ళు ఆ గుట్టపైకి పోయి సేమ్ అట్లనే వాళ్ళు ఏదైతే మనసులో కోరుకుంటారో ఆ కోరికలు కోరుకొని ఆ రాయి మీద రాయి 5, 9, 7 ఇట్లా రాళ్ళు పేరిస్తే వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. మళ్ళీ మొక్కు తీర్చుకోవడానికి మళ్ళీ వస్తారు అనేది ఒక ఆనవాయితీ ఇక్కడ నడుస్తుంది. చాలామంది ఆ గుట్టపైకి పోయినప్పుడు నేను చూసిన, అది కూడా మనకు వీడియోలో తీసిన, అది మనకు త్వరలో మన ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో వస్తుంది. ఇక నేను చివరిగా చెప్పాల్సింది ఏంటంటే, ఇది ఈ జాతరకు ఇక్కడికి వచ్చేటోళ్ళంతా మామూలుగా దైవ దర్శనం అయిపోయిందంటే ఇక మిగతా కార్యక్రమం అంతా ఇక మంచిగా తాగాల, తినాలి, ఎంజాయ్ చేసుకోవాలి, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. గదే ఇక్కడ ఉన్న ముచ్చట. ఈడ ఏడ నువ్వు ఎక్కడ ఈ చుట్టుపక్కల నేను అంతా అయిపోయినాక, సాయంత్రం అయిపోయినాక అన్ని దిక్కులా తిరిగి చూసినాయి, అన్ని దిక్కుల అన్ని పరిస్థితులను గమనించినాయి. అంత ధూమ్ ధామ్ ముచ్చట్లనే ఉన్నారు, ఎవరు కూడా సింపుల్గా లేరు. ధూమ్ ధామ్ అంటే మామూలుగా కాదు. ఇక్కడ కొత్త కొత్త పనులు ఉన్నోళ్ళు పూజలు చేసుకోవడానికి వస్తారు. ఇది ఇక గియాటి ముచ్చట అక్కడ మనం చూస్తున్నాం కదా, అగో ఆడ ఇది, అగో అక్కడ మనకు గుడి కనిపిస్తుందా కొంచెం? అది వాళ్ళు కట్టేసి గవర్నమెంట్ కట్టేసి కడుతుంది. ఇక ఇది ఇక్కడి ముచ్చట. ఇది ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోల కొరకు నాకు సపోర్ట్ చేయండి, నాకు ఫాలో కావండి, నా యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, నా ఇన్స్టాగ్రామ్ పేజ్కి లైక్ కొట్టండి, ఫాలో కావండి. ఓకే, ఇంతటితో ఈ విషయాన్ని ఇక్కడితో ముగిస్తూ ఉన్నాను. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి అంశంతో, మరొక మంచి విషయంతో, మరొక మరి పుణ్యక్షేత్రంతో, మరొక చూడదగిన ప్రదేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, నమస్తే, జై హింద్, జై భారత్.